మన Varahi Silks grand festive celebrations ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
నమస్తే, welcome to iDream media. ముందుగా ఐడ్రీమ్ ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మాట్లాడదాం సంక్రాంతికి సందడి చేయబోతున్న తెలుగు సినిమాల గురించి మాట్లాడదాం. అందులో రెండు ప్రముఖ సినిమాలు మన ముందున్నాయి, సంక్రాంతికి రాబోతున్నాయి. ఒకరు ప్రభాస్ మారుతి కాంబినేషన్లో వస్తున్న రాజాసాబ్, ఇంకొకటి అనిల్ రావిపూడి దర్శకత్వంలో మరోసారి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా తెరకెక్కుతున్న చిరంజీవి వెంకటేష్ కాంబోలో వస్తున్న మన శంకర వరప్రసాద్ సినిమాలు. Film critic and senior journalist Bharadwaj గారు మనతో ఉన్నారు. నమస్తే భరద్వాజ్ గారు.
నమస్తే అండి.
ఏంటి సార్ సంక్రాంతి, ఈ సంక్రాంతి తెలుగు వాళ్ళని ఎలా సందడి చేయబోతుంది సినిమాల పరంగా? ఏ ఏ సినిమాలు ఈ సంక్రాంతి రేసులో ఉన్నాయి? ఏ ఏ సినిమాలు కొంచెం మీ సెన్సార్ రివ్యూ ప్రకారం ఏవి కొంచెం ముందు జనాలకు బాగా దగ్గరయ్యే కాన్సెప్ట్ ఉందని మీరు అనుకుంటున్నారు?
అంటే జనరల్గా సంక్రాంతి అన్న తర్వాత ప్రతి ఒక్క హీరో కూడా సంక్రాంతికి ఒక సినిమా చేయటం అనేది ఆనవాయితీ మొదటి నుంచి.
అవును, కానీ ఈ మధ్య తప్పింది అది.
అంటే కొంచెం మధ్యలో స్కీమింగ్ వచ్చింది రిలీజుల్లో. రిలీజుల్ని స్కీమ్ చేయాలి అనేటువంటి ఒక ఐడియా ఇండస్ట్రీలో రావడానికి కారణం విజయాలు తగ్గటం. సక్సెస్లు ఎప్పుడైనా ఎప్పుడైతే తగ్గాయో రిలీజుని స్కీమ్ చేయాలి అనుకుని ప్రతి పెద్ద హీరో సినిమా రిలీజ్కి ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు గ్యాప్ ఇచ్చి ఇంకో హీరో సినిమా రిలీజ్ చేయాలి అని ఒక నియమం తీసుకొచ్చారు. కానీ అది వర్కౌట్ అవ్వాల. అంటే ఆడియన్స్కి ఆప్షన్ లేకుండా చేయటం అది.
అవును, సచ్చినట్టు ఏది ఆడుతుంటే అది చూడాలనేటట్టు.
ఆడియన్స్ సినిమా చూడదలుచుకుంటే అంతే. అంటే మీరు మొత్తం ఊరంతా ఒకే అన్ని థియేటర్లోనూ ఒకే సినిమా ఆడుతుంది, అదే సినిమా చూడాలి.
ఒకే సినిమా ఆడుతుంటుంది, ఏ థియేటర్కి పోయినా అదే చూడాలి చూడాలనుకుంటే.
అదే అలాంటి ఒక ఆడియన్స్ని ఒక రకంగా ఇబ్బంది పెట్టిన సందర్భం అది. దాని మీద చాలా విపరీతమైన విమర్శలు వచ్చిన తర్వాత రెండు సినిమాలను అలౌ చేద్దామనే మూడ్లోకి వచ్చారు. ఈ రెండు సినిమాలని ఎంట పర్వాలేదు అనుకుంటున్న టైం నుంచి కొంచెం పెరిగింది. ఇప్పుడు వన్ వీక్ గ్యాప్, అసలు సినిమా నిలబట్టమే, శతదినోత్సవాలు వెళ్ళిపోయి వారోత్సవాలు వచ్చిన తర్వాత వన్ వీక్ కంటే గ్యాప్ అనవసరం అనే దశ వచ్చి అక్కడి నుంచి నాలుగైదు రోజులు గ్యాప్ ఉన్నా చాలులే అనే రేంజ్కి వచ్చేసాము ఇప్పుడు మనం.
అవును, వన్ వీక్. అవును అవును
రెండోది, సింగిల్ స్క్రీన్లు ఉన్న రోజుల్లో స్క్రీన్ షేరింగ్ ఇబ్బంది ఉండేది.
అవును, మల్టీప్లెక్స్లు వచ్చి.
ఇప్పుడు ఇప్పుడు అప్పుడు థియేటర్ షేరింగ్, ఆ తర్వాత స్క్రీన్ షేరింగ్ వచ్చింది, ఇప్పుడు షో షేరింగ్ వచ్చేసింది.
అవును,
కాబట్టి ఇప్పుడు పెద్ద ఇష్యూ కాదు.
ఒకే స్క్రీన్ అంటే ప్రతి ఏరియాలోనూ రెండు మూడు మల్టీప్లెక్స్లు ఉంటున్నాయి. ఇదివరకు ఒక ఏరియాకి ఒక సింగిల్ థియేటర్ ఉండేది. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ప్రతి ఏరియాలోనూ రెండు కనీసం మల్టీప్లెక్స్లు ఉన్నప్పుడు ప్రతి దానిలోనూ పది తెరలు ఉంటున్నాయి. సో ఆ ఏరియా జనాలందరినీ అక్కడ అకామిడేట్ చేయగలరు ఒకరోజే. ఇలాంటి సందర్భంలోకి వచ్చేసాం మనం. కాబట్టి సినిమాల లా ఇది తగ్గింది, రన్ తగ్గింది.
అవును.
రన్ తగ్గి రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదో రోజు కలెక్షన్స్, అక్కడి నుంచి ఇరవై రోజులు అనేది కూడా మన దగ్గర వెళ్ళిపోయింది.
అవును.
ఎక్కడో ఒక సింగిల్ స్క్రీన్లో ఎక్కడో ఒక యాభై రోజులు వేయగలిగితే దాన్ని సెలబ్రేటివ్ మూమెంట్ కింద చూస్తున్నారు.
అవును.
ఇటువంటి కండిషన్లోకి ఇండస్ట్రీ వచ్చిన తర్వాత అందరి హీరోల సినిమాలు పడటం జరగటం లేదు. కానీ ఇప్పుడు ఈ సంక్రాంతికి దాదాపు నలుగురు హీరోలు ఉన్నారు రంగంలో, నాలుగు నుంచి ఐదుగురు హీరోల వరకు.
ఓకే.
ఇది ఒక హర్షించదగ్గ పరిణామమే. చిరంజీవి గారు అలాగే ప్రభాస్, వీళ్ళిద్దరు సినిమాలు ఓపెనింగ్ అంటే ప్రభాస్ సినిమా ఓపెన్ చేస్తోంది సెలబ్రేషన్స్ని రాజాసాబ్ సినిమాతో. అది హారర్ కామెడీ జానర్లో చేస్తున్న సినిమా. ఈ హారర్ కామెడీ అనేది గతంలో మారుతికి అచ్చొచ్చిన సబ్జెక్టే.
అవును.
ఆయన గతంలో ప్రేమ కథా చిత్రం అనే సినిమాకి ప్రొడక్షను, స్క్రీన్ ప్లే అవన్నీ ఆయన చూసుకున్నాడు.
అవును.
డైరెక్టర్ వేరే పర్సన్ అయినప్పటికీ సినిమా మంచి విజయం సాధించింది. అది మారుతి విజయంగానే భావిస్తుంది ప్రపంచం. కాబట్టి ఆ ఏరియాలో ఆయన కొంత కాన్ఫిడెన్స్ ఉంది. అయితే ఇది ఒరిజినల్గా వీళ్ళ సెల్లింగ్ పాయింట్ ఏంటంటే, ప్రభాస్ దాదాపుగా బాహుబలి ప్రాజెక్టుతో ట్రావెల్ మొదలుపెట్టిన తర్వాత ఆయన విచిత్రమైన గెటప్పులకే పరిమితం అయిపోయాడు తప్ప సరదాగా ఉండే ప్రభాసు, ఆహ్లాదంగా ఉండేటువంటి ప్రభాసు, డార్లింగు లేకపోతే మిస్టర్ పర్ఫెక్టు ఇలాంటి సినిమాల్లో ఉండే ప్రభాసు మనకి మిస్ అవుతూ వచ్చాడు.
డార్లింగ్ సినిమాలో ఉండి సో ఆ ఆ లోటు ఈ సినిమాతో తీరుతుంది అంటారు.
ఆ లోటు ఈ సినిమాతో తీరుతుంది అనేది అసలు basic selling point వాళ్ళది.
concept, Selling point.
Lungi కట్టుకుని సరదాగా ప్రభాస్ అలా నడుస్తూ తిరుగుతూ జోకులేస్తూ అలా ఉండేటువంటి ప్రభాస్ని జనాలు చూడటానికి ఇష్టపడుతున్నారు, వాళ్ళు కోరుకుంటున్నారు.
అవును, అతన్ని పురాణ ఇతిహాస పాత్రలో కాకుండా, గెస్ట్ పాత్రలో కాకుండా కొంచెం యూత్ పాత్రలో తీసుకురావాలనే ప్రయత్నం మారుతి ఉద్దేశం.
చూ చూపించాలి అనేది ప్రోగ్రాం ఉద్దేశం.
అవును.
అందుకోసం అని చెప్పి ఆ తరహా గెటప్తో కొంత కథ నడుస్తుంది.
ఓకే.
జనరల్గా ఈ హారర్ కామెడీ సినిమాలకి నిడివి చాలా తక్కువ ఉంటుంది.
కానీ ఇది విచిత్రంగా మూడు గంటల మూడు నిమిషాలు ఉంది సార్.
ఇది మూడు గంటల పైన ఉంది అని చెప్తున్నారు వీళ్ళు.
మూడు గంటల మూడు నిమిషాలని వచ్చింది.
మూడు గంటల పదిహేను నిమిషాలని కూడా మొన్న ఎవరో మాట్లాడారు.
చెప్ప. అవును, ఇది ఇంత ఇంతసేపు చూస్తారంటారా ఈ మధ్య జనాలు సినిమాలు?
జనం సినిమా బాగుంటే చూస్తారండి,
అవును, అంటే రెండు గంటలు కూర్చోబెట్టడమే గగనం అయిపోతుంది కదా, మరి మూడు గంటలు కూర్చోబెట్టడము ఇంకెంత పెద్ద రిస్క్ అనేది కూడా మామూలుగా.
అలా అని అనుకోలేము.
అవును
అంటే మూడున్నర గంటల సినిమాలు కూడా మనం చూసిన చరిత్రలు ఉన్నాయి.
ఉంది సార్. మీరు అన్నట్లు కథ కట్టిపడేసింది అనుకో ప్రేక్షకుడిని, మూడు గంటలు కాకపోతే ఐదు గంటలైనా చూస్తారు, అది కాదు. సో అంత ఉందా అని
అంటే ఈయన హారర్ కామెడీ జానర్కి కొంత టైం కేటాయించుకున్నాడు.
సబ్జెక్టు.
తర్వాత ప్రభాస్ని ప్రజలు ఎలా కోరుకుంటున్నారో అలా చూపించటం, ఆ సన్నివేశాల కోసం కొంత స్పేస్ తీసుకున్నాడు. ఇవన్నీ కలిసి ఆ టైం పట్టింది అతనికి.
ఓకే.
అలా డిజైన్ అయినటువంటి సినిమా ఇది. అన్ని విధాలుగా అభిమానుల్ని అలాగే సాధారణ ప్రేక్షకుడిని కూడా అలరించేటువంటి సినిమా అవుతుంది అనేది కాన్ఫిడెన్స్తో ఉన్నారు వాళ్ళు.
అవును, మొన్న అవును
అదే నమ్మకం. అయితే దీనిలో ఒక ప్రధానమైనటువంటి ఎలిమెంట్ ఏంటంటే, తను ఇప్పటి వరకు తెలుగులో హిందీ విలన్లు చేసినటువంటి క్యారెక్టర్లకు భిన్నమైనటువంటి క్యారెక్టర్లో ఇందులో సంజయ్ దత్ కనిపిస్తున్నాడు.
అవును
తను హిప్నోథెరపీ తెలిసినటువంటి భూత వైద్యుడు ఈ సినిమాలో.
ఈ సినిమాలో. ఓకే.
అంటే ఇది కూడా చరిత్ర నుంచి ఇప్పటికి జనరేషన్కి ట్రావెల్ అయ్యేటువంటి క్యారెక్టర్. సో ఆ రాజాసాబ్ అనేది, అంటే ఇందులో ప్రభాస్ డ్యూయల్ రోల్,
ఓహో, ఇన్ని ట్విస్ట్ ఉన్నాయి ఈ సినిమాలో.
dual డ్యూయల్ రోల్. సో అది పాత క్యారెక్టర్ రాజాసాబ్. ఆ బిల్డింగ్, ఆ భవనంలోకి, ఆ బంగ్లాలోకి వెళ్ళిన తర్వాత వీళ్ళకి ఎక్స్పీరియన్స్లోకి వస్తుంది ఆ పాత కథ. అది ఎక్స్పీరియన్స్లోకి వచ్చాక
అదేలేండి, ఆ ఆత్మ ప్రవేశించి మనుషులు పాత సినిమాల్లో వచ్చినట్టు. ఓకే.
ఎప్పుడైతే ఈ ఆత్మలతో ట్రావెల్ మొదలైందో అప్పుడు ఈ సంజయ్ దత్ క్యారెక్టర్ చేసేటువంటి మ్యాజిక్కుల మీద సినిమా అది ఎంటర్టైనింగ్గాను థ్రిల్లింగ్గాను ఆడియన్స్ని కొంచెం భయపెడుతూ అలా నడుస్తుంది.
ఓకే.
దాన్ని ఎలా ఎదుర్కొన్నారు వీళ్ళు అనేది. రెండోది, అప్పుడు మొదలైనటువంటి గొడవలు ఇప్పుడు ఎలా సద్దుమణిగేలా చేశారు అనేది కథ.
ఓకే.
సో ఈ ట్రావెల్ మొత్తం ఉంటుంది. అలాగే నాయనమ్మకి మనవడికి మధ్యలో జరిగేటువంటి కొన్ని ఇన్సిడెంట్లు, అది కీలకం కాబోతోంది సినిమాలో.
ఓకే.
అది అక్కడ ప్రభాస్ని కొంచెం ఆహ్లాదకరంగా చూపించి ఆడియన్స్కి అలా కోరుకుంటున్నటువంటి ప్రేక్షకులను థియేటర్కి మళ్ళీ మళ్ళీ రప్పించాలి అనేది ప్రోగ్రాం.
ఓకే.
ఇవన్నీ ప్రాపర్గా వర్కౌట్ అయితే రాజాసాబ్ అనేది చాలా బిగ్ రేంజ్కి వెళ్ళే సినిమానే.
సూపర్ హిట్ అవుతుంది. అవును. సో మీరు చెప్తున్న ఈ విషయాలన్నీ చూస్తే నిజంగానే సూపర్ హిట్ అయ్యేటట్టుంది ప్రభాస్ సినిమా.
అంటే
ఎందుకంటే హారరు, కామెడీ, ఫ్యాంటసీ అన్నీ ఉన్న సినిమా.
అన్నీ ఉన్నాయి. అవును
చాలా మీరు అన్నట్లు ప్రభాస్ను మళ్ళీ కుర్రకారు లాగా ఓ డార్లింగ్ సినిమాలో లాగా ఒక ఈజ్ పాత్రల్లో మళ్ళీ ఫ్యాన్స్ ఏదైతే కోరు అతను అన్ని సీరియస్ యాక్షన్ డ్రామా థ్రిల్లర్ కాకుండా మామూలు ఒక చిలిపి ప్రభాస్ను మారుతి చూపించబోతున్నాడు ఈ సంక్రాంతికి ఫ్యాన్స్కి.
అవును అవును ఆ తరహా ప్రభాస్ కూడా ఉంటాడు ఉంటాడు.
ఉంటాడు. ఓకే.
అలాగే రాజాసాబ్ క్యారెక్టర్లో కూడా కొంత ఎంటర్టైనింగ్ హీరోయిజం కూడా ఉంటుంది.
ఓకే.
అలా రెండు విధాలుగాను జనాల్ని ఎంటర్టైన్ చేయటం కోసం, అంటే ప్రధానంగా ఎంటర్టైన్మెంటే కీలకం, దానికి కొంచెం హారర్ టచ్ ఇచ్చి అలా నడుపుతాడు సినిమాని.
అవును
కాబట్టి ఆ సినిమా మీద మంచి హోప్స్ ఉన్నాయి.
అవును సార్.
ఇది
మొన్న మొన్న ప్రభాస్ ఒక మాట మాట్లాడాడు ఈ సినిమాకి సంబంధించి, డైరెక్టర్ మారుతిని ఇట్లా బాగా హగ్ చేసుకుంటూ కొన్ని మాటలు మాట్లాడాడు. దాంతో ఇంకా ఆ సినిమా పట్ల చాలా క్రేజ్ వచ్చేసింది సార్ జనాలకి.
అవును.
ముఖ్యంగా ఈ ట్రోలర్స్ ఎవరైతే ఉన్నారో ఈ సినిమాలకు సంబంధించి ట్రోలర్స్, వాళ్లకు ప్రభాస్ చెప్పింది ఒక చెంపపెట్టులాగా అనుకోవచ్చా మొన్న డైరెక్టర్ గురించి కానీ ఆ సినిమా గురించి కానీ?
ఏది డైరెక్టరు కొంచెం ఎమోషనలైజ్ అయ్యాడు థియేటర్ మీద, అది స్క్రీన్ మీద, స్టేజ్ మీద స్టేజ్ మీద చాలా ఎమోషనల్ అయ్యాడు, కన్నీరు పెట్టుకున్నాడు.
అవును, స్టేజ్ మీద కన్నీళ్ళు పెట్టుకున్నాడు.
ఆయన్ని వెళ్ళి అందరూ ఓదార్చారు. ఫైనల్గా ప్రభాస్ కూడా వేదికనెక్కి ఆయన హక్కును చేర్చుకుని బాధపడొద్దని చెబుతూ ప్రేక్షకులకు ఒక మాట చెప్పాడు. ఇది త్రీ ఇయర్స్ తను ఈ భారాన్ని మోస్తూ వచ్చాడు, దాని తాలూకా భావావేశం ఇది అని చెప్పేసి చెప్పాడు ఆయన.
అవును
అయితే ఏదైనప్పటికీ అక్కడ ఒరిజినల్గా ఈ ప్రాజెక్ట్ అనుకున్నప్పుడు స్థాయి వేరు, నెమ్మదిగా ఇది పెరుగుతూ వెళ్ళింది.
అవును అవును.
అంటే పాన్ ఇండియా మార్కెట్ని అడ్రస్ చేయటం అనేది ప్రధానమైన లక్ష్యంగా మారిన తర్వాత
ఈ సంజయ్ దత్, మాళవిక మోహన్లు కూడా పాన్ ఇండియాలో భాగంగానే వచ్చినట్టున్నారు.
అలా అలా వచ్చారు. అయితే క్రమంగా ఏమైందంటే ఈ ప్రాజెక్ట్ రేంజ్ పెరిగింది.
ఓకే.
ఈ రేంజ్ పెరుగుతూ వెళ్తున్నటువంటి దశలో వీళ్ళ రైటింగ్ డిపార్ట్మెంట్ నుంచి విపరీతమైనటువంటి శ్రమ అవసరమైంది ఆ ప్రాజెక్టుకి.
అవును
ఆ కష్టమంతా పడ్డాడు అతను మారుతి.
అవును,
దానితో పాటు ఇది ఎప్పుడైతే జాతీయ స్థాయిలో రిలీజ్ చేస్తున్నాం అనుకున్నారో, మార్కెట్ స్పాన్ పెరిగినప్పుడు క్వాలిటీ పెరగాలి.
కరెక్ట్.
ఈ క్వాలిటీ మీద దృష్టి పెట్టటము, దానికి సంబంధించి సెట్స్, అలాగే ఈ విఎఫ్ఎక్స్ ఇవన్నీ మ్యాచ్ చేయటం.
ఆ విఎఫ్ఎక్స్ మేనేజర్ను కూడా మార్చేశారు కదా, ఆయన క్వాలిటీ ఇవ్వలేకపోతున్నాడని.
అవును అవును అంటే ప్రతిదీ ప్రతిదీ ఇక విజువల్ స్కేలింగ్లోకి వెళ్ళిపోతుంది, అది ఆ గ్రాండియర్లోకి తీసుకెళ్ళాలి.
అవును.
రెండోది దీనికి ప్రభాస్ అనే అంటే ప్రభాస్ ఇందులో కీలక పాత్ర చేయటం, డ్యూయల్ రోల్ చేయటం అనేది ఇది ఇది ప్రధానంగా ప్రతి మార్కెట్లోనూ సేలబిలిటీ ఉన్నటువంటి టాపిక్ కాబట్టి దీన్ని ఇంకా పెంచుకుంటూ వెళ్ళారు.
అది కూడా కొత్తగానే. అవును
ఈ పెరిగినటువంటి రాజాసాబ్ ప్రపంచం ముందుకి తీసుకెళ్తున్నటువంటి ఒక ఉద్విగ్న భరితమైన క్షణాలు ఆయన అలా ఓవర్ ఎమోషనల్ కావడానికి కారణమైంది. దానికి ఆయన ఏదో మాట్లాడాడు.
అవును
మాట్లాడుతూ వేదిక మీద నుంచి ఆయన ప్రభాస్ మాట్లాడిన సందర్భంలో కూడా సంక్రాంతికి వస్తున్నటువంటి అన్ని సినిమాలని అన్ని సినిమాలు సక్సెస్ అవ్వాలి, వాటితో పాటు మా సినిమా కూడా అని అంటూ సీనియర్స్ ఎప్పుడూ సీనియర్సే అని చెప్పి చిరంజీవి సినిమాని కొంచెం ఎలివేట్ చేశాడు.
సక్సెస్ కావాలని కోరుకున్నాడు. అవును, ఆ మాట అన్నాడు. కరెక్ట్,
ఈ ఎలివేషన్ అనిల్ రావిపూడి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మేము వాళ్ళ సినిమా ముందే వస్తోంది కాబట్టి సాధ్యమైనంత వరకు యూనిట్తో ఆ సినిమాని చూసి మేము కూడా ఒక మాట చెప్తాం, ఒక అప్రిసియేషన్ డైలాగ్ చెప్తామన్నారు.
చాలా మంచి సాంప్రదాయం ఇది.
అదొక మంచి సాంప్రదాయం.
అవును
అయితే ఇదే సమయంలో ఆ సినిమా మీద కొంచెం ట్రోల్ కూడా జరుగుతోంది మీరు అన్నట్టుగా.
అవును
ఈ ట్రోల్ కల్చర్కి ఒక రకంగా ఫుల్ స్టాప్ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు ఫ్యాన్ వార్కి.
అవును
అంటే సంక్రాంతి సినిమాల్లో ప్రధానంగా ఈ రెండు సినిమాలు ఈ ట్రోల్ని ఎదుర్కొంటున్నాయి.
అవును
అటు చిరంజీవి సినిమాకి దాడి నడుస్తోంది, ఇటు ప్రభాస్ సినిమాకి కొంచెం తక్కువ స్థాయిలో జరుగుతోంది.
అవును
ఈ రెండింటిని అడ్డుకోవటానికి ఇద్దరు సమిష్టిగా కృషి చేస్తున్నట్టుగా కనిపిస్తోంది.
అవును, మంచిదే అండి అది కొంచెం.
మంచి సాంప్రదాయం, మంచి సాంప్రదాయమే, ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నారు.
అవును అవును.
చూడాలి ఇది ఎలా అవుతుంది అనేది.
సో ఈ ఈ సినిమాకు మ్యూజిక్ అడ్వాంటేజ్ ఎంతవరకు ఉంటుంది సార్?
మ్యూజిక్ హారర్ సినిమా కాబట్టి చాలా స్కోప్ ఉంటుంది దీనిలో.
ఓకే,
అలాగే రొమాంటిక్ యాంగిల్ కూడా ఉంది ఈ సినిమాలో. ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు, రిద్ధి కుమార్ తర్వాత ఇంకొక ఇద్దరు. ఇలా ఒక బిగ్ స్కేల్ రొమాన్స్ కూడా ఉంటుంది ఈ సినిమాలో. ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకుని పాటలు ఆల్రెడీ బయటకు వచ్చినటువంటి పాటలు జనాల్ని బాగానే పట్టుకున్నాయి, ఎమోషనల్గా పట్టుకున్నాయి.
అవును, మంచి హిట్ అయ్యాయి. అవును,
అలాగే ట్రైలర్ కూడా,
పాటలు హిట్ అయ్యాయి, ట్రైలర్ కూడా సూపర్ గ్రాండ్ సక్సెస్ అయింది.
అవును ట్రైలర్లో దాదాపుగా కథ చెప్పాడు ఆయన సూచనప్రాయంగా, ఇది ఉండబోతోంది మా సినిమాలో అనే విషయం అయితే చెప్పేశాడు.
అవును అవును
ఈ ప్రమోషనల్ ఈవెంట్స్ అవి కూడా మొదలైపోయినాయి.
అవును.
కాకపోతే అభిమానుల్లో ఒక చిన్న వెలితి ఉంది.
ఏమని?
అదేంటంటే ఈ ప్రమోషన్ ఈవెంట్ బాంబేలో జరగాలి కదా, అలాగే చెన్నైలో జరగాలి కదా, మిగిలిన ప్రాంతాల్లో ఒక రెండు మూడు చోట్ల ఈవెంట్స్ జరగాలని కోరుకుంటున్నారు వీళ్ళు.
పాన్ ఇండియా కాబట్టి పాన్
కనీసం పాన్ ఇండియా ప్రాజెక్ట్ కాబట్టి, ప్రభాస్ సినిమా కాబట్టి.
దీన్ని పాన్ ఇండియా లెవెల్లో ప్రాపర్గా పుష్ చేయటం లేదు అనేటువంటి ఒక చిన్న ఇబ్బంది అభిమానుల్లో కనిపిస్తోంది. టైం దగ్గరకు వచ్చేసింది, ఇంకా వారం రోజులే ఉంది గట్టిగా.
ఓకే. అవును. అవును అవును
ఈ వారం రోజుల్లో వేగం పెంచాలని కోరుకుంటున్నారు వాళ్ళు. అది జరగాలి, దానికోసం వెయిటింగ్. ఇక్కడ ఈవెంటు దీని తాలూకా ముచ్చట్లు ఇవి మాట్లాడుకోవటం అయిపోయింది.
అవును
వాళ్ళు ఇప్పుడు అర్జెంటుగా బాంబేలో ఒక ఈవెంట్ని, చెన్నైలో ఒక ఈవెంట్ని కోరుకుంటున్నారు. అలాగే సినిమాలని ప్రాపర్గా పుష్ చేస్తే ఏ రేంజ్కి పెడతాయి అనేది ఈ మధ్యకాలంలో మనకి చాలా ఉదాహరణలు ఉన్నాయి. అంటే రాజు వెడ్స్ రాంబాయి సినిమాని వాళ్ళు పుష్ చేసినటువంటి విధానం,
అవునండి. చాలా ఎక్కడ చూసినా చా టాక్ ఆఫ్ the film అయింది అది అది ఈ మధ్యకాలం.
అవును, అలా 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 పుష్ చేశారు సినిమాని.
అవును
పుష్ చేయడం ద్వారా ఆ సినిమాని సక్సెస్ఫుల్గా నడిపారు. అది ఏ సినిమాకైనా అవసరమే కాబట్టి పెద్ద సినిమాలైనా పుష్ చేయాలి, లేకపోతే కష్టమే.
అవును.
అటువంటి పరిస్థితుల్లోకి వచ్చిన తర్వాత పుష్ చేయటం ద్వారా ఎంత ప్రయోజనం దొరుకుతుందో ఆల్రెడీ కొన్ని ఉదాహరణలు ఉన్నప్పుడు ఈ సినిమాని ఇంకొంచెం శ్రద్ధ పెట్టి చేయాలి అని కోరుకుంటున్నారు ఫ్యాన్స్.
ఫ్యాన్స్. అవును.
అంటే మొన్న రిలీజ్ అయినటువంటి డిసెంబర్ పన్నెండో తారీఖు రిలీజ్ అయినటువంటి బాలకృష్ణ గారి సినిమా విషయంలో కూడా ఇదే జరిగింది.
అఖండ. అవును.
అంటే ప్రొడక్షన్ హౌస్ నుంచి ఆ సినిమాని పుష్ చేయటం జరగలేదు, అక్కడ కొంత గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ రావడంతో అది థియేటర్లలో ఒక మేరకు బాగానే పెర్ఫామ్ చేయగలుగుతోంది, వీకెండ్స్లో జనాలు వస్తున్నారు. కానీ దాన్ని పుష్ చేయటంలో ప్రొడక్షన్ హౌస్ వెనకబడింది. దాంతో అది ఎటు కాకుండా తయారైపోయినటువంటి పరిస్థితి.
అవును
ఆ అనుభవం మాట్లాడుతున్నారు వీళ్ళు. అందుకని రాజాసాబ్ విషయంలో ఇలాంటి పొరపాటు చేయొద్దు, సీరియస్గా శ్రద్ధ పెట్టండి, అన్ని ఏరియాల్లోనూ సినిమాని ప్రాపర్గా ప్రమోట్ చేయండి. ప్రమోట్ చేసినప్పుడు మాత్రమే ఆ విజయాలు మీకు దక్కుతాయి అని.
సార్, బాహుబలి తర్వాత అంత పెద్ద హిట్ ప్రభాస్ కెరీర్లో ఆ తర్వాత కొద్దిగా లేదనే చెప్పుకోవాలి. సో ఆ లోటు ఇది ఇప్పుడు రాజాసాబ్ తీరుస్తుందంటారా?
అంటే అది ఎక్స్ట్రీమ్ లెవెల్లో వచ్చినాయండి డబ్బులు ఆ సినిమాకి.
డబ్బుల గురించి కాదు నేను అనేది, జనాలకు రీచ్ అయ్యేది కానీ ఫ్యాన్స్ అదే నేను అనేది
జనాలకి రీచ్ అవడం అంటే అది రెవెన్యూనే, రెవెన్యూ వైజ్ కొలతే, మనకి వసూళ్ల కొలతే సినిమా రీచ్ డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు అది దాదాపు పదిహేడు వందల కోట్లు వెళ్ళినటువంటి సినిమా కాబట్టి అన్ని విధాలుగాను అది ఓవర్సీస్లో కూడా మంచి రెవెన్యూస్ తీసుకొచ్చింది.
అవును
సో ఇప్పుడు ఈ సినిమా కూడా అంటే వెయ్యి కోట్ల క్లబ్లోకి వెళ్ళాలి. వెయ్యి కోట్ల క్లబ్లోకి వెళ్ళగలిగినటువంటి కెపాసిటీ ఈ సినిమాకు ఉంది అని చెప్తున్నారు.
అవును, ఎందుకంటే డబల్ రో dual role plus pan India stars తీసుకున్నారు.
డ్యూయల్ రోలు ఇవన్నీ కలిపి. అవును
తర్వాత ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ అంటే I mean budget కూడా భారీ బడ్జెట్ పెట్టారు.
అవును అవును
తర్వాత మీరు అన్నట్లు ఫ్యాంటసీ, హారరు మొత్తం ఇవన్నీ మిక్స్ చేస్తున్నారు, ఫ్యామిలీ.
ఫ్యామిలీ అన్నీ అన్నీ
తర్వాత ప్రభాస్ను దాదాపు మీరు చెప్పే స్టోరీ ప్రకారం చూస్తే ఫోర్ యాంగిల్స్లో చూపించబోతున్నాడని అర్థమవుతుంది
అవును,
డైరెక్టర్. సో భారీ అంచనాలు ఉన్నాయి, ఫ్యాన్స్కు ఉన్నాయి. మామూలుగా not only fans, సాధారణ సినిమా ప్రేక్షకుడు కూడా ఇష్టపడి చూడడానికి అవకాశమైన అన్ని మసాలాలు ప్రభాస్ సినిమాలో ఉండబోతున్నాయని మనకు అర్థమవుతుంది.
scope ఉంది. అవును అవును.
ఓకే,
అంటే ఇది ఒక రకంగా హాలిడే మూడ్లో రిలీజ్ అయ్యే సినిమాలండి సంక్రాంతికి వచ్చేవి.
అవును
కాబట్టి హాలీవుడ్ ఇది ఒకటి ఇలా సరదాగా హాలిడే మూడ్లో సినిమాకి వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళని కూర్చోబెట్టగలిగే సినిమా అవుతుంది.
అవును
అది ప్రధానంగా ఈ సినిమాకి సంబంధించి ఒక సెల్లింగ్ పాయింట్ అనుకుంటే ఆ మేరకు సినిమాని పుష్ చేయాల్సిన అవసరం కూడా ఉంది కదా అనేది అభిమానుల గొడవ.
అవును. పుష్ చేయడంలో ప్రొడక్షన్ హౌస్ మీరు అన్నట్లు ఫ్యాన్స్ కోరుకుంటున్నట్లు పెద్దగా తీసుకుంటే బాగుంటుంది అనేది వస్తుంది.
ఇంకొంచెం చొరవ తీసుకోవాలి అని. అవును,
ఈ విషయం మరి ప్రొడక్షన్ హౌస్ వాళ్లకు మరి చేరిందా ఫ్యాన్స్ ఆవేదన?
లేదు వాళ్ళు తెలిసింది, ఇంకా ఇంకా డేట్లు రావడం లేదనేది గొడవ.
ఓకే, ఓహో,
ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఈవెంట్ కూడా ఆ కేత్లాపూర్ గ్రౌండ్స్ అనేది సరిపోదు అనేటువంటి అభిప్రాయం వీళ్ళలో ఉంది అభిమానుల్లో.
ఓకే,
కానీ మొత్తానికి ఒక ఈవెంట్ అయితే జరిగింది, ప్రభాస్ వచ్చాడు, ఇదంతా బాగానే జరిగింది, ఇది ఓకే అంటే జనాలు కొంచెం ఆనందపడ్డారు. కానీ దీన్ని మించి ఇంకొక రెండు మూడు చోట్ల జరగాల్సిన అవసరం ఉంది. అంటే మీరు ఏ ఏరియాలో అయితే కేంద్రీకరిస్తున్నారో పర్టికులర్గా హిందీ బెల్ట్, హిందీ బెల్ట్లో సీరియస్గా సినిమాని పుష్ చేయకపోతే ఈ వెయ్యి కోట్ల ప్రా క్లబ్లోకి వెళ్ళటం అనేది అంత ఈజీ కాదు.
అవును
ఇది కేవలం తెలుగు మార్కెట్ వరకు పరిమితం అయిపోతే ఇబ్బంది అవుతుంది.
అవును,
అందుకని మీరు ప్రాపర్గా సినిమాని తీసుకెళ్ళండి. అంటే హీరోకు ఉన్నటువంటి మార్కెట్ విస్తృతిని కంప్లీట్గా వాడుకోకపోతే ఆ ఫర్దర్గా ఆయన చేసేటువంటి ఇతర సినిమాల మీద ఈ ప్రభావం పడుతుంది. అందుకని కొంచెం ఆ ఏరియాలో పుష్ చేయాలి, తమిళనాడులోను అలాగే హిందీ బెల్ట్లోను అని కోరుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు కోరుకోవడానికి ఒక బేసు రీజను ఉంది. తమ హీరో పరిధి దెబ్బతింటుంది అనే భయం ఉంది వాళ్ళలో, వాళ్ళ ఆందోళన.
వాళ్ళ ఆందోళన
అందుకని ఇప్పటి వరకు బిల్డ్ చేసుకొచ్చినటువంటి ఇమేజ్ అది. కల్కి వరకు, సలార్ కావచ్చు, ఈ సినిమాలన్నీ హిందీ బెల్ట్లో కూడా బలంగా పుష్ చేశారు. ఈ సినిమా కూడా అలా జరగాలని కోరుకుంటున్నారు వీళ్ళు. అందుకని ఆ మేరకు శ్రద్ధ పెట్టాలి అనేది ఒక్క గొడవ తప్ప మిగిలిన అన్ని విషయాల్లోనూ అభిమానులు హ్యాపీగానే ఉన్నారు.
మిగతా అన్నీ ఓకే. సో ఈ ఈ సంక్రాంతికి ప్రభాస్ మారుతీలు ఫ్యాన్స్తో పాటు తెలుగు సినిమా ప్రేక్షకుల్ని, మీ అన్నట్లు పాన్ ఇండియా ప్రేక్షకుల్ని సంక్రాంతి కానుకగా అలరించబోతున్నారని ఆశిద్దాం.
అలాగే బలంగా నిలబడ్డారు. అవును, భారత ప్రేక్షకులని అలరించబోతున్నారు ఈ సినిమాతో అనేది ఖాయం.
ఓకే. ఓకే.
థియేటర్లకి వెళ్ళినటువంటి ప్రేక్షకులు అంటే మొదట షో ఎప్పుడు పడుతుంది అనే దానిలో చిన్న కన్ఫ్యూజన్ ఉంది. అంటే ప్రీమియర్స్ వెళ్తారా లేదా అనేది ఒక చిన్న సందేహం.
దానికి క్లా తొందరలు
యుఎస్లో ప్రీమియర్స్ పడిపోతాయి ముందే, అంటే కొంచెం ముందు పడతాయి ఇక్కడికంటే.
ఓకే. ఒకటో.
అక్కడ షో పడిన మరుక్షణం టాక్ స్ప్రెడ్ అయిపోతుంది.
అవును.
ఆ లోపే ఇక్కడ కూడా మొదలైపోవాలనేది వీళ్ళ వ్యూహం, అభిమానులు అనుకు కోరుకుంటున్నారు.
ఫ్యాన్స్ అవునవును.
కానీ ఇటీవల జరిగిన పరిణామాల రీత్యా ప్రీమియర్స్కి ప్రభుత్వాలు అనుమతిస్తాయా లేదా అనేది ఒక చిన్న గొడవ ఉంది, సందిగ్ధం ఉంది ఇక్కడ.
అవును. అది అవును.
అందుకని అది దానికి సంబంధించి ప్రభుత్వాలు ఎలా చెబితే అలా వినటానికి మేము సిద్ధంగా ఉన్నాం అనే మాట కూడా వచ్చింది అక్కడ వేదిక మీద.
అవును.
సో ఈ ప్రీమియర్స్ ఉంటాయా లేదా అనే సందిగ్ధం ఇంకా తేలాల్సి ఉంది.
అంటే ప్రొడక్షన్ సంస్థకు కూడా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి బహుశా సవ్యంగానే జరుగుతుందని ఆశిద్దాం.
జరగచ్చు జరగచ్చు చెప్పలేము.
అవును.
అంటే అటు నుంచి క్రిటిసిజం వస్తుంది అనుకుంటే హోల్డ్ చేస్తారు.
అవును.
ఇప్పుడు ఇక్కడ మొదలైతే మళ్ళీ ఆ తర్వాత వచ్చే పెద్ద సినిమాకు కూడా ఇవ్వాల్సి ఉంటుంది.
అవును.
ప్రతిదాన్ని అకామిడేట్ చేసుకుంటూ పోవాలి.
అవును.
అందుకని ప్రభుత్వాలు ఎలా ఆలోచిస్తాయి అనేది కూడా చూడాలి. ఏది ఏమైనా రాజాసాబ్కి ఆ ట్రైలర్ ద్వారా ఒక బజ్ అయితే క్రియేట్ చేయగలిగింది. జనాల్లో ఒక క్యూరియాసిటీ ఉంది ఆ సినిమా మీద, చూద్దాం అనేటువంటి ఒక అభిప్రాయంతో ప్రేక్షకులు ఉన్నారు.
అవును.
సాధారణ ప్రేక్షకుడు,
అవును. Not only fans, అవును,
fans మాత్రమే కాదు, అభిమానులు అంటే సాధారణ ప్రేక్షకుడికి కూడా సినిమా చూడాలనే కోరిక ఉంది.
సినిమా ప్రేమికులు. అవును.
ఆ కోరికని ప్రాపర్గా అంటే థియేటర్ దగ్గర దాకా వాళ్ళు వెళ్ళే అవకాశం కల్పించాలి. రెండోది, ఇది సర్వర్లు హ్యాక్ చేసి క్వాలిటీ ప్రింట్లతో బయటకు వచ్చి లాస్ట్ సంక్రాంతికి రిలీజ్ అయిన ప్రతి సినిమా రోడ్డు మీద ఉంది.
అవును.
అంటే ఈ ఫెస్టివల్ కోసం ఊళ్ళకి బయలుదేరినటువంటి బస్సుల్లో ఆ సినిమాలు వేసేశారు.
సినిమాలు వేసేసారు. అవును.
సంక్రాంతికి వస్తున్నాం వేశారు, గేమ్ చేంజర్ వేశారు,
అవునండి. అప్పుడు కంప్లైంట్ కూడా చేశారు లాస్ట్ టైం.
కంప్లైంట్ చేశారు. ఆ పరిస్థితి రాకూడదు.
అవును. ఈసారి రాకుండా చూసుకోవాలి.
అప్పటి ఆర్టీసీ బాధ్యతలు చూస్తున్న అధికారే ఇప్పుడు సిటీ కమిషనర్గా ఉన్నాడు ఇప్పుడు మరి.
సజ్జ సిటీ కమిషనర్గా ఉన్నారు కాబట్టి. అవునవును.
కాబట్టి ఆయన ఒక్కసారి ఆ పాత మెమరీస్ను గుర్తులో పెట్టుకుని
ఎక్కడ పైరసీకి వీలు లేకుండా చూడగలరు.
వీలు లేకుండా సర్వర్స్ నుంచి హ్యాక్ చేస్తున్నారు అనేది అర్థమైంది.
అవును.
వాళ్ళు అనుకుంటున్నట్టుగా థియేటర్కల్ ప్రింట్ ఏదో బాగు చేయటం కాదు.
లేదండి, అంటే ఐబొమ్మ రవి లోపల కస్టడీలో ఉన్నాడు కాబట్టి ఈసారి.
ఐబొమ్మ రవి ఉన్నప్పటికీ మొన్న అఖండ తాండవం వచ్చింది రోడ్డు మీదకి.
అవును.
సో పని జరుగుతూనే ఉంది.
ఉమ్.
మీరు ఏ మేరకు కట్టడి చేయగలరో చూసుకోవాలి.
అంతే.
మీరు అక్కడ హ్యాక్ కాకుండా తాళాలు పెట్టుకోగలిగితే వీళ్ళ వెయ్యి కోట్ల కలలు, పదిహేను వందల కోట్ల కలలు నెరవేరటానికి కొంత అవకాశం ఉంటుంది.
Thank you sir. ఆ, రాజాసాబ్ వంద వెయ్యి కోట్లు పదహైదు వందల కోట్ల ఆ, మూ- మూవీ క్లబ్లో చేరాలని కోరుకుందాం. మన అందరికీ తెలుగు ప్రేక్షకులకి నిజమైన సంక్రాంతి రాజాసాబ్ సినిమా ద్వారా మరింత ఆనందంగా గడవాలని కోరుకుందాం. Thank you. నమస్తే.